దయాకరన్నా బస్ యాత్రడు దయాన్నకు నేను రోజు రెండు సార్లు ఫోన్ చేసేవాడిని మార్నింగ్ లేచి అన్న నా ఫోన్ అయితే వాడు తమ్ముడు ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను ఇవాళ మార్నింగే ఫోన్ చేసిన నేను అన్న లైబ్రరీ కంటే వస్తున్నారంటే కనీసం ఫోన్ కూడా తెలియదు నా ఫోన్ వీళ్ళు పరిష్కారాలు చూపుతారంటే నేను అయితే నీ ఫోన్ అప్పుడు నేనే మీటింగ్లు ఉంటా వీళ్ళు అయితే ఎత్తి నేను ఇక్కడ ఉండగానే ఫోన్ చేసిన ఓ ఆ గేట్ ముందనే ఫోన్ చేసిన గేట్ ముందనే ఫోన్ చేసిన మీరు వచ్చిరన్నా మీతో పాటు ఒక వంద మంది పోలీసులు తీసుకొచ్చి నాకు అర్థం కాలేదు నేనైతే వాళ్ళని రమ్మన్నా చూసి సో సరే అది కాదులే మీరు జోకాలంటే జోకండి బాబు దయాకరన్నాను కాంగ్రెస్ పార్టీ అండి మాకు అవసరం లేదు మేము కాంగ్రెస్ పార్టీ కోసం గట్టి కష్టపడిన వాళ్ళే ఏ వాళ్ళు బాబు నోటిఫికేషన్ వీళ్ళు వినరు మారారా బాబు దొడ్లైనా గొడ్డైన మారా వీళ్ళు మారు ఎన్నిసార్లు చెప్పాలి నోటిఫికేషన్ ఇవ్వాలని తెలియదా ఇంట్లో లేదా వీళ్ళకు మీరు చెప్పాలా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందా వీళ్ళకు వీళ్ళకు సిగ్గున్నాయి ఆ మాట మాట్లాడడానికి త్వరలో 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 చెప్పుకోడానికి ఇంట్లో ఉంటుంది మీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది మీరు మాట్లాడతారు కనీసం ఇక్కడ సభ పెట్టుకున్నందుకు వస్తారు కానీ లేదా అంత అబద్ధాలు డ్రామాలు ఇకొస్తే రాజకీయ నాయకులు ఇక్కడ మంత్రి పదవి ఎవరైతే రాజకీయ నిరుద్యోగులు వాళ్ళకు పదాలు వస్తాయి అంతే తప్ప నాయక్ అన్న ఇందిరా నాయకు వాళ్ళ అవకాశాలను పోగొట్టే హక్కు నీకు లేదు నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావు మాట్లాడు నువ్వు విను వాళ్ళ అవకాశాలు వాళ్ళ అవకాశాలను కాదు మీరు మొదటి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారు మీరు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పారు మీరు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పారు నేను చెప్పేది ను నీది అంశం ఏదన్నా ఇక్కడ చెప్పు కానీ ఈడ వచ్చి రచ్చ చేసి వాళ్ళ డెమోక్రటిక్ రైట్ ను కారరాశాక నీకు ఇక్కడ మేము మాట్లాడలేమని లెక్క మాకంటే ఎక్కువ లౌడ్ గా మాట్లాడుతావు నేను కౌంటర్ ఇయ్యలేను నేను గీదానికా ఈడ పెట్టింది మొన్న వాళ్ళతో నేను చెప్పినా పరిష్కారం కొరకు నన్ను విలువండి పంచాయతీకి అయితే చాలా మంది ఉన్నారు వస్తారు కాదు నీ వల్ల నువ్వు నువ్వు మాట్లాడేటప్పుడు చెప్పాల సార్ మాట్లాడినప్పుడు వినలే నువ్వు కూడా చెప్తే వింటావు విను చెప్పండి నీ కాదు నీ బాధ ఏందో అసలు ఫస్ట్ చెప్పు ఒకసారి నీ చెప్పు నీ ఏందో చెప్పు ఫస్ట్ నీ బాధ ఏందో చెప్పు కల్చరా బాబు నీ సమస్య లేదు ఏం లేదు ఊరికనే రచ్చ చేస్తా అన్నా జియో టు తీసుకొచ్చారు నువ్వు ఎంతసేపు మాట్లాడినా ఇంటా బ్రదర్ ఇష్యూ మీద లాభం లేదు జియో తీసుకొచ్చిర్రు ఎవరు తీసుకురామని చెప్పారు చేసిరా రాష్ట్రంలో గొప్పలు ఏమన్నా ఎవరు తీసుకురామని చెప్పి అవసరంగా ఉన్న జియో ఫిఫ్టీ తీసుకొచ్చి తీసుకొచ్చి ఇలా బడుగు బలైన అన్యాయం చేసిర్రు మీరు కూడా ఎస్సీ పెట్టనే నేను ఎస్టీ పెట్టాను కలిసి మీరు మాట్లాడు మాట్లాడే ఆ విషయం మీద మీ ఇంటికి వస్తాయి మీరు సపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు మీరు ఇలా కొంచెం పరిష్కారం పడతాయంటే ఎట్లా నమ్మాలన్నా మేము మాకు అర్థం కావట్లేదు మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రాహుల్ గాంధీ చెప్తే మేం మేము చెప్పామా మేము చెప్పామని చెప్పి ప్రతి రోజు మీరేం మాట్లాడుతున్నారు యారే ఎన్ని తప్పించుకుంటారు ఇంకా ఏ రెండు సంవత్సరాలు ఉంది గవర్నమెంట్ ఇంకా రెండు ఇంకా రెండు సంవత్సరాల తర్వాత వీళ్ళు నిరుద్యోగులు అయిపోతారు ఎట్లా నెక్స్ట్ గవర్నమెంట్ లో మనకి జాబ్ వస్తది వీళ్ళకి ఆ జాబులు కాదు ట్వంటీ థర్టీ వన్ వరకు అది అది వాళ్ళకి మీకు ఉండొచ్చు అంటే మా మా మేం కష్టపడే ఫలం మీరు అనుభవించ తప్పులేదు కానీ తర్వాత మీ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంటుంది కదా మేము కొట్లాడి వచ్చిన తెలంగాణలో ఉద్యోగం అడుగుతున్నావురా బాబు నువ్వు ఫస్ట్ అది తెలుసుకో అదే మేము ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసుకో నువ్వు కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదు ఇక్కడ మీకంటే ఎక్కువ కేసులు పెట్టుకోవాలి జైల్లో పోసులు చెప్పాన్ని మాకంటే ఎక్కువద్యమాలు చేసినావు నువ్వు మాకంటే ఎక్కువ ఉద్యమాలు చేసినావు నువ్వు ఎడవ ఉన్నావు మొన్న మొన్న వచ్చినావు నువ్వు మళ్ళీ అరే ఇష్యూ చెప్పురా నాయన అంటే వాళ్ళకు మంచిగా వాళ్ళ సమస్యలు చెప్తుంటే వాళ్ళ మధ్యలో పంచాయాలు పెట్టుకుంటానికి వచ్చినట్టు నువ్వు మాట్లాడని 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 ఇంకోటి దాగరణి వినండి ఒక్క నిమిషం

ఆ సిలబస్ కమిటీ ఒక్కసారైనా మీటింగ్ అన్న అంటే మాకు అనుమానం ఒక్కసారైనా మీటింగ్ జరిగిందా ఏ సిలబస్ చేంజ్ అవ్వాలనుకుంటారు ఏం మాట్లాడాలనుకుంటారు మాకైతే అవగాహన లేదు ఎందుకంటే మీరు పెద్ద పెద్ద ఉద్యమాలు చేసి ఇక్కడ వచ్చిర్రు ఎందుకంటే సిలబస్ కమిటీ మారితే ఒకవేళ ఒక సబ్జెక్ట్ మారితే ఒక సబ్జెక్ట్ పడేసి వేరే సబ్జెక్ట్ చదువుకుంటాం మేము కాబట్టి మీరు ఏదైనా సిలబస్ కమిటీ గురించి మార్చాలన్నప్పుడు ఎవరైనా అంటే మాకు చెప్తే మేము వేరే వేరేదాన్ని చదువుకుంటాం కదా ఇప్పుడు దాకా ఐదు ఆరు నెలలు అయిపోయింది సిలబస్ కమిటీ అని చెప్పి ఇప్పుడు దాకా దాని గురించి ఊసే లేదు కాబట్టి మీరు కొన్ని ప్లండర్ మిసే చేస్తారు ట్వంటీ నైన్ ఒకటి ఈ సిలబస్ మారడం ఒకటి ఫార్టీ సిక్స్ ఒకటి ఇవి కనుక దిద్దుకుంటేనే మీ గవర్నమెంట్ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయి మీరు కనుక అట్ల అనుకో ఇంకో ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ అదో పాత అడిగేది ఒక్కపాటిలో కాంగ్రెస్ పార్టీ ఉండేదంట అని చెప్పుకుంటారు నిరుద్యోగులు ఇక మీ ఇష్టం అది మీ మీ జ్ఞాత వదిలిపెడుతున్నాం ఎందుకంటే ఇప్పుడన్నా మా సమస్యలను పట్టించుకోండి మీరు ఆ రోజు బస్సు యాత్ర పోతున్నాడు జంట బాగుప్పి రెడ్డు నుంచు బాగుప్పి తమ్ముడు వెళ్ళాలి తమ్ముడు చేయాలి తమ్ముడు ఆ రోజు అయితే పిలుస్తావు మంచిగా పిలవలేదు మీరు అవసరంగా వచ్చిర్రు వాడికి మేము ఎవరిని పిలవలేదు నువ్వు ఎవరిని పిలవలేదు పిలవకపోతే తప్పుడు మస్తు మందు అదే చెప్తున్నా మిమ్మల్ని జోక్ చాలా మంది లేదు మాకు సంబంధం లేదు ఆ విషయం లేదు నువ్వు ఎవరినైనా జోక్ కానీ వీళ్ళకి ఇబ్బంది చేయాలి సరే అదైతే మీరు చేయండి నేను అదైతే మొదటి అయితే ఉద్యోగాలు వేయండి నాగస్పతి లోకల ఉద్యోగాలు వేయకపోతే మాత్రం మరో ఉద్యమం స్టార్ట్ అయిపోతుంది